హాయ్ అండి, ఈరోజు వీడియోలో వచ్చేసి హెయిర్ గ్రోత్ ఆయిల్ మీతో షేర్ చేసుకుంటానండి. ఈ ఆయిల్ వల్ల ఏంటంటే మీకు ఊడిపోయిన చోట కొత్త జుట్టు అనేది మొలుస్తుంది. అలాగే తెల్ల వెంట్రుకలు నల్లగా చేయడంలో ఇది ఈ ఆయిల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. తెల్లగా ఉన్న జుట్టు నల్లగా అవడం కోసం మనం నానా రకాల డైస్ అని లేకపోతే హెన్నాస్ అని యూస్ చేస్తూ ఉంటాం కదండి. అలాగే జుట్టు పొడవు పొడవుగా పెరగడం కోసం కూడా మనం రకరకాల షాంపూలు, ఆయిల్స్ యూస్ చేస్తూ ఉంటాం. ఈ ఒక్క ఆయిల్ ఉంటే చాలండి మీ దగ్గర మీకు అన్ని సమస్యలు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇంకా ఈ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఆయిల్ని మనం ఇంట్లోనే చాలా న్యాచురల్ పద్ధతిలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకి మన పెరట్లోనూ లేదంటే మన ఇంటి చుట్టూ ఉండే వాటితోనే మనం ఈజీగా న్యాచురల్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట మనం ఈ ఆయిల్ కొనాలంటే చాలా ఎక్కువ కాస్ట్ అనేది ఉంటుందండి. దీనికోసం మనకి కావాల్సినవి మందార పువ్వులండి. మీరు రేక మందారమైనా తీసుకోవచ్చు, ముద్ద మందారమైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గోరింతాకండి. నేను ఈ ఆయిల్ని మీకు సేల్ కూడా చేస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి మనం కరివేపాకు తీసుకోవాలి ఒక కప్పు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మందార ఆకులు కూడా తీసుకోవాలండి. పూర్వం నుంచి కూడా మన అమ్మమ్మల కాలం నుంచి కూడా ఏంటంటే ఎక్కువగా మనకి మందార ఆకులు, మందార పువ్వులతోనే ఎక్కువ హెడ్ బాత్ చేసుకునేవారు. అందుకే వాళ్ళ జుట్టు అనేది అంత పొడవుగా ఉండేదండి. అలాగే మన తెల్ల వెంట్రుకలు కూడా వచ్చేవి కాదు. ఇప్పుడు చిన్న వయసులోనే అందరికి కూడా తెల్ల వెంట్రుకలు వచ్చేస్తున్నాయి. జస్ట్ ఈ నాలుగు మెయిన్ ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని అయితే మనం మంచిగా కడిగేసుకున్న తర్వాత కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి. ఈ ఆయిల్ ఏంటంటే మనం కొబ్బరి ముక్కలు మరపడుతున్నప్పుడు వచ్చిన ప్యూర్ ఆయిల్ అండి. అక్కడే దగ్గర ఉండి మేము తీసుకున్నాము. మాది కోనసీమ కాబట్టి మాకు ఇక్కడ కొబ్బరికాయలు ఎక్కువ ఉంటాయండి. అలాగే మనకి ఆయిల్ కూడా బాగా దొరుకుతుంది అనమాట. ఇక్కడ ప్యూర్ ఆయిల్ దొరుకుతుందండి మాకైతే. నేనైతే ఆయిల్ని తీసుకున్నాను. మీరు పారాచూట్ ఆయిల్ కూడా తీసుకోవచ్చు, లేదంటే వేరే బ్రాండ్స్ ఏమైనా కూడా తీసుకోవచ్చు. ఇలాంటి ఒక మందపాటి గిన్నె అయితే తీసుకోవాలండి. ఏదైనా పాత గిన్నె అయితే తీసుకోండి మీరు, కానీ గిన్నె అనేది దలసరిగా ఉండాలండి. ఇలా తీసుకున్న ఈ గిన్నెలో మనం ముందుగా తీసి పెట్టుకున్న కోకోనట్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ ఈ ఆయిల్లో వచ్చేసి మనం ముందుగా కడిగి పెట్టుకున్న మందార ఆకులు, అలాగే కరివేపాకు, గోరింటాకు, మందార పువ్వులు ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. మీరు కావాలి అనుకుంటే ఇందులోనే కొంచెం కలోంజీ సీడ్స్ని అలాగే మెంతులను కూడా వేసుకోవచ్చండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని ఇలా కొంచెం సేపు కలుపుతూ మనం ఈ ఆయిల్ అంతా కూడా బాగా మరిగించుకోవాలండి.
ఈ ఆకుల్లో ఉండే సారమంతా కూడా మనకి ఆయిల్లో దిగేలాగా బాగా మనం మరిగించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మీరు ఆయిల్ అంతా కూడా మరిగిపోతుంది. అలా కాకుండా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మరిగించుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఆయిల్ అయితే వచ్చిందండి. ఇంకా మనకి ఆకులు అనేవి బాగా డ్రై అయిపోవాలన్నమాట. ఎలా అంటే మనకి ఆకు ముట్టుకుంటే క్రంచీగా అయిపోవాలండి ఆకు అనేది. చూసారుగా, ఇంకా మెత్తగానే ఉంది ఆకు అనేది, ఇంకా ఆయిల్ అయితే రెడీ అవ్వలేదు. ఇలా గరిటె పెడుతూ తిప్పుతూనే పైకి కిందకి అంటూ మొత్తం కూడా మనం మరిగించుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత మనకి మొత్తం ఆయిల్ కలర్ మారిపోతుంది. అలాగే ఈ ఆకులు కూడా బాగా ఫ్రై అయిపోయి క్రంచీగా అయిపోతాయండి. ఇలా మొత్తం ఆయిల్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూసారుగా మనకి ఆయిల్ కలర్ అనేది ఏ విధంగా చేంజ్ అయిందో, మొత్తం మనకి ఆకుల్లో ఉండే సారం అంతా కూడా ఈ ఆయిల్లోకి అయితే వచ్చేసిందండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఆకునైతే మీకు శాంపిల్కి చూపిస్తాను చూడండి, అది క్రంచీగా అయిందో లేదో అనేది. ఈ విధంగా మనకి ఆకు అనేది పట్టుకుంటే విరిగిపోతుందండి. ఇలా అయినట్లయితే మనకి ఆయిల్ అయితే రెడీ అయినట్టు. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుని ఇలా బాటిల్ అయితే వేసేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకుంటే బాటిల్ ఫుల్గా నేను ఆయిల్ అయితే తీసుకుంటే నాకు ఇంత ఆయిల్ అయితే రెడీ అయిందండి. చూసారు కదా. ఇదే విధంగా మీరు ఇంట్లో న్యాచురల్గా ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోండి. మీ హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది. బయట ఆయిల్స్ అన్నీ కూడా ఏంటంటే కెమికల్స్తో కూడుకున్న ఆయిల్స్ అండి. అవి మీ హెయిర్ని పాడు చేసేస్తాయి. అలాగే తెల్ల వెంట్రుకలు కూడా వచ్చేస్తాయి చిన్న వయసులోనే, హెయిర్ అంతా కూడా ఊడిపోతుంది. అలా కాకుండా మీరు ఇంట్లోనే ఇలా న్యాచురల్గా రెడీ చేసుకోండి ఆయిల్ని. పైగా మనకి ఖర్చు కూడా ఎక్కువ అవ్వదండి. మీరు ఇదే మోతాదులో ఇంకా ఎక్కువ కూడా చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ శాంపిల్కి అయితే మీకు చూపిస్తున్నాను. ఈ ఆయిల్ వల్ల ఏంటంటే మన జుట్టు అనేది బలంగా స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే పొడవుగా పెరుగుతుంది. తెల్ల వెంట్రుకలు ఏమన్నా ఉంటే కూడా నల్లగా అవడానికి సహాయపడుతుందండి ఈ ఆయిల్ అనేది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని బ్యూటీ టిప్స్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching friends. See you the next video.